ఎస్పీ అనుబంధ సంఘాల
గౌరవ మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
మోర్త తాతారావు గారు మరి ఉద్యమంలోకి వస్తాం. మరి ఇక్కడ మేము సీనియర్లు అందరూ కలిపి మరి ఈ విధంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తామంటే మాకు చాలా ఆనందకరంగా ఉంది. రేపు రాబోయే కాలంలో అన్నగారి పిలుపు మేరకు ఈ కిర్లంపూడి నియోజకవర్గం నుంచే కాదు, కిర్లంపూడి మండలం నుంచే కాదు, జిల్లా అంతా కలిపి ఈ సీనియర్లతో కలిపి మేమందరం ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని మరొకసారి పిలుపునిస్తూ జై కృష్ణమాదికి, జై జై కృష్ణమాదికి. మరి ఎమ్మార్పీఎస్ కాకినాడ జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశానికి మరి కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం మరి పత్తిపాడు హెడ్ క్వార్టర్ మరి మన లాయర్ గారి ఇంటి వద్ద ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని భాగంగా మరి ఎమ్మార్పీఎస్ మరి నూతన అధ్యక్షుడిగా మరి అనంతరపు రాజన్న గారిని ఎన్నిక చేయడం జరిగింది. దానిలో భాగంగానే రేపు రాబోయే కాలంలో ఎమ్మార్పీఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాలన్నీ కలిపి కట్టి రేపు ప్రజల్లోకి వెళ్ళాలంటే ముందర జిల్లా నాయకులుగా మరి ఇక్కడ ఉన్న మండల నాయకులు కానీ నియోజకవర్గ నాయకులు కానీ ప్రతి ఒక్కరిని కలుపుకుని ఆయన నూతన కమిటీ నిర్మాణంలో ఎంతమంది అయితే పనిచేస్తున్నారో వాళ్ళంతా రేపు రాబోయే కాలంలో మరి రాష్ట్ర జిల్లా అధ్యక్షుడు మరి అన్న మరి మన అనంతపు రాజు గారికి మరి ప్రతి ఒక్కరూ సహకరించి మరి కాకినాడ జిల్లా మరి చిరకాల కోరిక ఏంటంటే మరి కాకినాడ జిల్లా పెద్దాపురం డివిజన్లోని మరి గత మరి 28 సంవత్సరాల నుంచి మరి జిల్లా అధ్యక్షుడిగా ఏ రోజు మరి దాఖలు రాలేదు. మరి ఈ రోజు వచ్చిందంటే శుభంగా మేము భావిస్తున్నాం పెద్దాపురం డివిజన్ నుంచి. మరి పెద్దాపురం డివిజన్ ఉన్న ప్రతి మాదిగపల్లి నుంచి కూడా మరి కాబోయే కొత్త నూతన అధ్యక్షుడైన మరి అనంతపురం రాజన్న గారికి ప్రతి ఒక్కరూ సహకరించి అలాగనే ఎమ్మార్పీఎస్, ఎంఎస్పి, ఎంఈఎఫ్ అనుబంధ సంఘాలన్నీ కూడా రేపు రాబోయే కాలంలో మానశ్రీ మందకృష్ణ గారి పిలుపు మేరకు మరి రాష్ట్ర అధ్యక్షులు రుద్రపోగు సురేష్ అన్న గారు వస్తున్నారు కనుక మరి ఆయన పిలుపు మరి ఆయన ఎక్కడైతే మన జిల్లా నుంచి పరిచయం చేస్తారో ఆ జిల్లాని అంతా కలిపి రేపు అందరం కూడా అనేక మంది వెళ్ళి మరి జిల్లా సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటూ అలాగనే మన నూతన కమిటీ నిర్మాణం జరగాలి. నూతన కమిటీ జరిగితే మరి ఇంకా ముందుకెళ్తామనే ఆలోచనతో మన ఏబిసిడి వర్గీకరణ జరగాలంటే నూతన కమిటీ నిర్మాణం జరగాలి. నూతన కమిటీ నిర్మాణం జరగడానికి మరి నూతనంగా ఉన్న కమిటీ నిర్మాణంలో ప్రతి ఒక్కరు కూడా మరి చొరవ తీసుకుని మరి మన జిల్లా అధ్యక్షుడి గారికి మరి సపోర్ట్ చేస్తూ ఆయన ఎక్కడికి పిలుపునిస్తే అక్కడికి మీరు అందరూ సహకరించాలని మరొకసారి చెబుతూ, అలాగనే మరి మా కిర్లంపూడి మండలం మరి సీనియర్ నాయకులు మరి మా రాష్ట్ర
నా పేరు కాకాడ నూకరాజు మాదిగా. నేను ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శిగా గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆశీస్సులతో పనిచేస్తూ ఉన్నాను. ఏదైతే ఎమ్మార్పీఎస్ మలిదశ ఉద్యమానికి గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు తెరలేపిండో, అందులో భాగంగానే ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు రుద్రపోగు సురేష్ మాదిగ గారు మరియు ఎమ్మార్పీఎస్ జాతీయ అధ్యక్షులు డాక్టర్ మున్నంగి నాగరాజు మాదిగ గారు కూడా మొత్తం ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా అన్ని జిల్లాల్లో పర్యటిస్తున్నారు. అందులో భాగంగానే ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు రుద్రపోగు సురేష్ మాదిగ గారు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యటనలో భాగంగా మన కాకినాడ జిల్లాకు రేపు వచ్చే నెల ఫిబ్రవరి 8వ తారీఖున కాకినాడ జిల్లాకు విచ్చేస్తున్నారు. కనుక జిల్లాలో ఉండబడే ప్రతి గ్రామ, మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయి వరకు ఉండబడే నూతన నాయకత్వం అందరూ కూడా రేపు 8వ తారీఖున జరగబోయే యొక్క సమావేశానికి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క సమావేశానికి విచ్చేసి విజయవంతం చేయాలని, మరి ముఖ్యంగా ఎమ్మార్పీఎస్ నూతన జిల్లా అధ్యక్షులుగా అనంతరపు రాజు మాదిగ గారిని నియమించడం జరిగింది. ఆయన సమక్షంలో ప్రతి ఒక్కరు కూడా నూతన యువతరం పనిచేయాలని, ఈ యొక్క ఉద్యమాన్ని మరొక రీతిలో ప్రతి ఒక్కరూ కష్టపడి ఎమ్మార్పీఎస్ రిజర్వేషన్లో సాధించుకునే క్రమంలో ప్రతి ఒక్క యువత ముందుకు రావాలని పిలుపునిస్తూ, మరి ముఖ్యంగా అన్న ఏదైతే ఎస్సీ వర్గీకరణ కొరకు ఢిల్లీలో ఢిల్లీ పెద్దలతో ఆ యొక్క కమిటీ వేయించడం జరిగింది. మన ఎస్సీ రిజర్వేషన్ సాధించుకునే క్రమంలో మన దేశ ప్రధాని అయినటువంటి గౌరవశ్రీ నరేంద్ర మోడీ గారు మన మాదిగలకు న్యాయం చేయాలనే మంచి ఉద్దేశంతో ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఆ యొక్క కమిటీ వేయడం జరిగింది. అందులో భాగంగానే మనం అందరూ కూడా ముందుకొచ్చి ఎస్సీ రిజర్వేషన్ సాధించుకునే క్రమంలో ఆ యొక్క రాజ్యాంగ ఫలాలను అందరం కూడా అందిపుచ్చుకునే క్రమంలో ప్రతి ఒక్క యువతరం కూడా ముందుకొచ్చి ఎస్సీ వర్గీకరణ సాధించుకునే భాగంలో ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేసి ఈ యొక్క ఉద్యమానికి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, మరొక్కసారి గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ద్వారా ప్రతి ఒక్కరిని కూడా వినయ